పత్తి కూడా వెళ్తట్లేదు. కూలీలో పెట్టి చేపించినాము, ఇప్పుడు నష్టపోతున్నాం. మాకేంది పరిస్థితి? అది రెండు క్వింటాలే వెళ్తట్లేదు. మూడు కే ఇరవై ప్యాకెట్ ఇత్తులు పెడితే ఎట్లా బతకాలి, ఏం తిని ఎట్లా చేయాలి మేము? చేను మొత్తం ఎండిపోతున్నాయి.
రోజు గవర్నమెంట్ చెప్తుంది మంచిగా చదివియాలి పిల్లలని, మంచిగా చేయాలని సార్. మాకు తిననీకే పంటలు చూస్తే ఇట్లా ఉంది, తిననీకి ఇట్లా బియ్యం ఉడక లేకుండా అయిపోయినాయి. మరి పిల్లలని ఎట్లా చదివాలి? పంటలు చేలకు పోతేనే పంట పండకుండా అయింది. ఇప్పుడు ఆ పిల్లాడు నాయన నాకు ఫీజు కట్టని సార్ నాకు ఫోన్ చేస్తుంటే సార్ లేవు సార్, పంపిస్తా సార్ పంపిస్తారు చెప్పుకుంటా మేము ఇట్లా టైం జరుపుతున్నాం సార్. జనవరి దాటిందంటే మాకు ఎడారే సార్, ఏం లేదు, తిననీ కూడా దొరకదు. పోయి కష్టం చేసుకొని నాయన అక్కడ ఏం పనులు దొరికే పరిస్థితి లేవు. గవర్నమెంట్ మటుకు మమ్మల్ని చూసి మాకు మా దిక్కు ఒక కన్ను పెట్టి ఏ బిజినెస్లో ఎవరినైనా పక్కకెట్టి మా రైతుని మటుకు మీరు ఆదుకుంటే మీకు మీరే కన్న తల్లిదండ్రులు అవుతారు సార్.
ఇక్కడ కనిపిస్తున్న ఈ వ్యక్తి పేరు రామస్వామి. ఊరు మిడ్జిల్ మండలం వెల్జాల. దుఃఖం ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడుస్తున్న ఈయన సొంత పొలం లేకున్నా నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేశాడు. చినుకు జాడే లేక పంట కాస్త ఎండిపోయింది. చెల్లించాల్సిన కౌలు ముప్పై ఐదు వేలు, పెట్టుబడి నలభై వేలు, మొత్తం డెబ్బై ఐదు వేల రూపాయలు తీర్చేదేలా అన్న బెంగతో కుమిలిపోతున్నాడు.
సార్ బాధ కానీ సార్, పగులు కోడి కూడా తినబుద్ధి అవుతలేదు సార్. ఇట్లా అయిపోయి వ్యవసాయం మా వ్యవసాయం చాలా. వేలు పెట్టుబడి అయింది. నాలుగు తులాల బంగారు పెట్టాను. ఇక వర్షాలు పడతాయి, ఇంత బోర్లు ఉన్నాయి, ఇంత చెరువులు నీళ్ళు ఆధారపడని నాటాను. మొత్తం ఎండిపోయింది సార్, మొత్తం ఏం లేదు. ఇప్పుడు పెట్టుబడికి అసలు ముప్పై ఐదు వేలకి ఇప్పుడు భూమి కాములు కట్టాలి సార్ మేము నాలుగు ఎకరాలకు. అసలు ఎట్లా కట్టాలనో అర్థమవుతలేదు, ఏం చేయాలి ఏం ఇంత పంట కూడా ఇట్లా అయిపోయింది సార్ మాకు. రోజు ఇక మూడు గంటలకు మేలుకవుతుంది, నీర పట్టదు సార్, మొత్తం నీర పట్టదు.
వడ్డీ వేధింపులకు తాళలేక, ధైర్యం చెప్పేవారు లేక ఈ మూడు నెలల్లో palamuru జిల్లాలో పదహారు మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. వీరిలో పన్నెండు మంది ఆత్మహత్యలు చేసుకోగా మిగతావారు పొలాల్లోనే గుండె ఆగి మృతి చెందారు. పంటలు బాగా పండించి గతంలో చేసిన అప్పు చెల్లించాలని చూసిన రైతన్నకు ఈ సంవత్సరము దురదృష్టమే వెంటాడింది. వాడ్యాలకు చెందిన శ్యామలమ్మది అదే దుస్థితి. విత్తనాలు నాటేందుకు అప్పు చేయాల్సి వచ్చింది. ఊరికే అప్పు ఎవరిస్తారు? అందుకే తన దగ్గరున్న బంగారాన్ని తనఖా పెట్టింది. అంత చేసినా వేసిన వరి, పత్తి పంటలు దారుణంగా దెబ్బతిన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో తన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలంటూ కన్నీళ్ల పర్యంతమవుతోంది.
వరి పంట పెడితే ఆ వరి పంట కూడా మొత్తం ఎండిపోయింది సార్. ఇక పత్తి చేను పెడితేనే పత్తి చేను ఇట్లా అయింది. ఇక మిరపనారు తెచ్చి పెట్టినాం, ఉడకంగా ఎండిపోయింది సార్. ఎక్కడ వెళ్ళలేక ఉడకంగా బంగారం ఉంటే ఉడకంగా పెట్టినా సార్. ఇక బంగారం పెట్టి ఇక కూలీలకు పాలక లేక పైసలు తెచ్చి ఇచ్చిన పంట పండిస్తే ఏం చేస్తాయి సార్? ఎంత పంట పండిస్తే పిల్లలకి ఏం పెట్టాలి, ఎట్లా చేయాలి?
ఈ పచ్చి అంటే అనేస్తే ఇది ఎండిపోతున్నది.
పంట చేతికి రాకుండా అయిపోయింది. పెట్టిన పెట్టుబడి కూడా ఎకరాకు పది వేల వరకు పెట్టుబడి పెట్టినాము. అట్లా మేము లక్ష ఇరవై వేలు పెట్టుబడి పెడితే యాభై ఆరు వేలు కూడా చేతికి వచ్చే పరిస్థితి లేకుండా అయిపోయింది.
Mahabubnagar జిల్లాలో నలభై ఒక్క మండలాలను ప్రభుత్వం karuvu మండలాలుగా ప్రకటించింది. మలి జాబితాలో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశముంది. సుమారు డెబ్బై శాతం ప్రాంతాలు దుర్భిక్ష స్థితిలోనే ఉన్నాయి. కల్వకుర్తి, మిడ్జిల్, వంగూర్, వెల్దండ, ఆమనగల్, పెద్ద కొత్తపల్లి, పెద్ద మందడి, బల్మూరు ప్రాంతాలు భారీగా నష్టపోయాయి. బోర్లు పంటను కాపాడలేకపోయాయి.
ఆ ఐదు ఎకరాలు కంప్లీట్ నాటింటిమి. ఇప్పుడు బోర్ కంప్లీట్ తగ్గింది. ఆ బోర్ నీళ్లు లేక తగ్గిపోయింది. వర్షాలు పడలేదు, పడకుండా కంప్లీట్గా ఎండిపోయింది. ఎండిపోయి కరెంటు సరైన సక్రమంగా కరెంటు ఇయ్యక రాత్రి రెండు గంటలు పగలు మూడు గంటలు రావడం వల్ల ఒకటే మాట తడిసిన మాడే మళ్ళీ తడవడం ఎండిపోతుంది. అట్లా దిగకుండా ఎండిపోయింది. దీని అయితే అప్పటికి ఇప్పటికి ఒక ఎకరాకు పదివేల రూపాయల పెట్టుబడి అయింది. ఐదు ఎకరాలకి యాభై వేలు పెట్టినాం పెట్టుబడి మొత్తము. ఇప్పుడు కనీసం ఒక పది ఇరవై వేలు పదివేలు మాకు వచ్చే పరిస్థితి లేదు.
సేద్యానికి ముందే అన్నదాతలు వేలల్లో పెట్టుబడులు పెట్టాల్సి వచ్చింది. గతంలో కంటే సాగు వ్యయం రెట్టింపైంది. దుక్కి దున్నడానికి ట్రాక్టర్కు గంటకు ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందలకు పెంచారు. పురుగు మందుల ధరలు ఆకాశాన్నంటగా కూలీల వేతనం అమాంతం పెరిగింది. విత్తనాలు, ఎరువుల ధరలు పెరగటం వల్ల అధిక భాగం నల్లబజారుకు తరలాయి. పత్తి విత్తనం సంచి పదిహేను వందలు ఉంటే రెండున్నర వేలు పెట్టి కొనుగోలు చేశారు. ఇదిలా ఉంటే పంటకు బ్యాంకు రుణాలు సైతం అంతంత మాత్రంగానే అందాయి. కొందరైతే బంగారు ఆభరణాలు బ్యాంకుల్లో తాకట్టు పెట్టి రుణం తీసుకున్నారు. ఖరీఫ్లో రైతులకు వెయ్యి తొంభై ఐదు కోట్ల రుణాలు ఇవ్వాల్సి ఉండగా ఇచ్చింది ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే.
ఇంచుమించు అరవై వేల రూపాయలు పెట్టుబడి అయింది. ఇప్పుడు ఈ రకంగా ఉంది సార్. మళ్ళీ ఇది కోసి ఇప్పుడు పసలకు వేయాలని కోస్తున్నాం సార్. సార్ ఇది కరెక్ట్ టైంలో ఈయనేమో టైంలో వర్షాలు లేవు, కరెంటు కూడా సరిగ్గా లేదు సార్. దాని నుంచి ఇది ఇట్లా అయింది. దీని కొరకు అందుకొరకు పాడవుతుందని వర్షాలు మళ్ళీ ఇప్పుడు ఇట్లా వస్తే పాడవుతుంది అని చెప్పి మళ్ళీ కోసి బొడ్డ వేసుకొని బర్రెలకు వేసుకుందామని కోసుకుంటున్నాం సార్. అందుకొరకని గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం సార్ మేము.
మేము నలుగురం అన్నదమ్ములం సార్. ఇది ఎప్పుడైనా ఏడు ఎనిమిది ఎకరాలు తప్పకుండా వారుతుండే బోరు. అయితే వర్షాలు ఉంటుండే, కరెంటు మంచిగా ఉంటుండే, పారుతుండే సార్. ఈసారి రెండు ఎకరాలు తగ్గించి ఆరు ఎకరాలు నాటినాం. ఆరు ఎకరాల్లో మూడు ఎకరాలు కంప్లీట్ అయిపోయింది సార్. ఏం లేదు, ఇట్లా అయింది. ఈ విధంగా ఈ పరిస్థితులు అయింది ఇప్పుడు.
అలంపూర్, గద్వాల నియోజకవర్గాల్లో పరిస్థితి మరింత బాధాకరం. పక్కనే రాజోలిబండ డైవర్షన్ స్కీమ్, జూరాల ప్రాజెక్టులు ఉన్నా సగం ప్రాంతాలు karuvu గుప్పెట్లో చిక్కుకున్నాయి. అలంపూర్, వడ్డేపల్లి, ఐజా, మానవపాడు, ఇటిక్యాల మండలాల్లో కాలువల కింద వేసిన జొన్న ఎండిపోతూనే ఉంది. మూడు దశాబ్దాలుగా సాగుతున్న ఆర్టీఎస్ వివాదం ఇప్పుడప్పుడే తేలేలా కనిపించడం లేదు. రబీలో ఎనభై ఏడు వేల ఎకరాలకు నీరందాల్సి ఉండగా కేవలం పదివేల ఎకరాలకు కూడా అందని పరిస్థితి నెలకొంది. కర్నూలు, mahabubnagar జిల్లాల మధ్య సంఘర్షణతో కేవలం ఐదు వేల ఎకరాలకు నీరు వాడుకోవాల్సిన కర్ణాటక ఇరవై వేల ఎకరాలకు పైగా సాగు చేసుకుంటోంది. జూరాల ప్రాజెక్టుకు కూతవేటు దూరంలో ఉన్న వీపనగండ్ల మండలంలోని సగం గ్రామాలకు తాగు సాగునీరు అందడమే గగనంగా మారింది.
మేము ఆరు ఎకరాలు వరి నాటినాం సార్. అప్పుడు వర్షాలు పడ్డాయి, మామూలుగా బోరు మంచిగా కొడుతుందని ఆరు ఎకరాలు నాటినాం సార్. ఆ తర్వాత వర్షాలు లేవు, బోరు మొత్తానికి తగ్గింది సార్. మొత్తం ఎండిపోయి బొంద అయింది. మూడు ఎకరాలు కంప్లీట్ బొంద అయింది సార్. ఆ బొందు అది కూడా మొత్తం పోతుందని చెప్పి బలర కొరకు బొందు కోస్తున్నాం సార్. మేమే ఇంటిలో కష్టపడి చాలా ఇబ్బందులు అయ్యి అప్పులపాలైనాం సార్. డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి పెట్టినాము. అందుట్లో ఏం మిత్తిలకు కూడా వండకం లేదు సార్. మాకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు డబ్బులు కట్టమని ఇప్పుడే వచ్చింది సార్. చేను ఎండిపోయింది, ఏడికెళ్ళి తెచ్చి కడతావు, మాకు ఇప్పుడే కట్టని చెప్తున్నారు సార్.
వరి పంట వేసేందుకు రైతన్నకు ఎకరాకు రెండు బస్తాల డీఏపీ, మూడు కిలోల గుళికలు, మూడు బస్తాల యూరియా, రెండు లీటర్ల మందు అవసరమవుతోంది. ట్రాక్టర్తో దున్నిస్తే గంటకు ఏడు వందలు ఖర్చవుతోంది. ఇలా అన్నీ లెక్క చూసుకుంటే ఎకరానికి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు వెచ్చించాల్సి వస్తోంది. ఇంత చేసినా వరి మొలకకు ముప్పై గింజలు మించి ఉండడం లేదు. సాధారణంగా మంచి పంట పండాలంటే ఒక్కో మొలకకు నూట ఇరవై ఐదు నుంచి నూట యాభై వరకు గింజలు ఉండాలి. ఎకరానికి అరవై బస్తాల ధాన్యం రావాల్సి ఉండగా పది నుంచి ఇరవై బస్తాల లోపే ధాన్యం వచ్చే దుస్థితి కనిపిస్తోంది. దీనివల్ల ఐదు ఎకరాలకు లక్ష ఖర్చు చేస్తే అందులో సగం కూడా తిరిగి రాని వైనం అన్నదాత కష్టాలను రెట్టింపు చేస్తోంది.
ఇంచుమించు రెండున్నర ఎకరాలకు గాను నేను ఎకరాకు పది పదకొండు వేల చొప్పున ఖర్చు పెట్టి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి నేను కౌలు రైతుగా మిగిలిపోయాను. కనుక ఇప్పుడు ఆ ఇరవై ఐదు వేల రూపాయలు కూడా వచ్చే రాని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు పక్కనే ఉంది బోరు, మొన్నటిదాకా పోసిన బోరు ఏడు వరకు నీళ్లు పోయడం లేదు.
జిల్లా వ్యాప్తంగా పదిహేడు మార్కెట్ యార్డుల్లో పదిహేను రోజుల నుంచి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ ఒకటి నుంచి ఏ గ్రేడు ధాన్యానికి కనీస మద్దతు ధర వెయ్యి అరవై, బి గ్రేడు ధాన్యానికి వెయ్యి ముప్పై రూపాయలతో కొనుగోలు చేయాలి. వీటికి బోనస్ కింద మరో యాభై రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నెల ఒకటి నుంచే ఈ నిబంధనలు అమలు చేయాలని మార్కెటింగ్ శాఖకు జిల్లా ఉన్నతాధికారులు ముందుగానే ఉత్తర్వులు జారీ చేశారు. కానీ నిర్వాహకులు మాత్రం తమకెలాంటి ఉత్తర్వు పత్రాలు అందలేదని తాపీగా చెబుతూ పాత ధర ప్రకారమే కొనుగోళ్లు జరుపుతున్నారు. కొత్త ధరలు అమల్లోకి వస్తున్నట్లు మార్కెట్ యార్డుల్లో వీధిగా బోర్డులు ఏర్పాటు చేయాలి. కానీ ఎక్కడా అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. చివరకు ఎంతో కొంత చేతికందిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతన్న నిండా మునిగిపోతున్నాడు.
నా సొంత పొలం ఎనిమిది ఎకరాలు. ఎనిమిది ఎకరాల్లో ఐదు ఎకరాలు వరి నాటేసినాం. ఐదు ఎకరాలు వరి నాటేసినాం. వరి నాటు అంటే స్టార్టింగ్ మొదట్లో ఖరీఫ్ సీజన్లో వర్షాలు బాగా పడినాయి, తుకాలు పోసి నాట్లు వేసినాం. తర్వాత ఫస్ట్ పిండి సంచుల కాంచి మొదలు పెట్టుకుంటే షాపులు వెంబడి తిరిగి తర్వాత కూలీలు రైతులు అన్నీ చేసుకుంటూ వస్తూ ఇప్పుడు లాస్ట్కి పొలం చేతికొచ్చే మూమెంట్లో కరెంటు ఇబ్బంది, తర్వాత వర్షాలు లేక, తర్వాత ఈ బోర్లు మొత్తం నా ఐదు ఎకరాల ఒక ఎనిమిది ఎకరాలకు ఇచ్చే బోరు మొత్తం ఎండిపోయింది. ఇప్పుడు ఏం దిక్కుచోని పరిస్థితుల్లో ఉన్నాము.
హడావుడి అంచనాలతో అవకతవకలకు ఆస్కారం ఉంటుందనేది జగమెరిగిన సత్యం. ప్రస్తుతం వర్షాభావంతో ఎండిపోయిన ఖరీఫ్ పంట వివరాల సేకరణ కూడా అచ్చం అలాగే ఉందన్నది పలువురు రైతుల ఆవేదన. సకల జనుల సమ్మె ముగిసిన వెంటనే నివేదికలు తెప్పించే పనిలో పడ్డారు అధికారులు. దీనివల్ల నివేదికలు ఇచ్చిన వారికి కూడా పంటల తీరుపై పూర్తిస్థాయి అవగాహన లేని పరిస్థితి కనిపిస్తోంది. కేంద్రం నుంచి వచ్చే సాయం మాట దేవుడెరుగు, మీరేమిస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు అన్నదాతలు. మరి సమాధానం ఎప్పుడొస్తుందో?